Hi friends, welcome to Somu competitive guidance. A P mega DSCలో ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో వారందరికీ కంగ్రాచులేట్ చెప్తూ వారికి ఉపయోగపడేటువంటి the most important update అనమాట అండి. ఇది మీరు చూసుకున్నట్లయితే కనుక ఏపీ మెగా DSCలో ఎవరైతే క్వాలిఫై అయ్యి మెరిట్ లిస్ట్లో ఉన్నారో వారికి సంబంధించినటువంటి certificateverification అనేటువంటిది కొన్ని చోట్ల రేపటి నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క రోజు అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మన ఛానల్లో నేను పొందుపరచడం జరిగిందనమాట అండి. మీరు ఇంకా చూడనట్లయితే కనుక వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి వీడియో నేను మీకు డీటెయిల్గా చేయడం జరిగిందనమాట. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే గెస్టెడ్ ఆఫీసర్ సంబంధించినటువంటి సైన్ కావాలని అంటున్నారు కదా, అసలు గెస్టెడ్ ఆఫీసర్ అంటే ఎవరు, మనం ఎలా గుర్తుపట్టవచ్చు అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ అనమాట అండి. సో వారి యొక్క డౌట్స్ని నివృత్తి చేస్తూ ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగింది అనమాట అండి. అసలు గెస్టెడ్ ఆఫీసర్ అంటే ఎవరు అనేటువంటిది ఇది వీడియో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో వీడియో అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఎంఆర్ఓ కానీ, ఎంఈఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఏఓ కానీ ఈ హోదాలు ఉన్నటువంటి అంటే మండల్ మండల కేంద్రంగా ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు గెస్టెడ్ ఆఫీసర్ కింద ఉంటారనమాట. ఎంఆర్ఓ కానీ, ఎంఈఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఏఓ కానీ వీరు మండల మండల కేంద్రాలకు సంబంధించినటువంటి అధికారులుగా వీరు ఉంటారనమాట. వీరు గెస్టెడ్ ఆఫీసర్గా పరిగణించబడతారనమాట అండి. అంత మాత్రమే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో డాక్టర్స్ కూడా గెస్టెడ్ ఆఫీసర్ కింద ఉంటారనమాట అండి. ఎక్కువ మట్టుకు హెడ్ నర్సులు చూసినట్లయితే కనుక వారికి డ్యూరేషన్ అంటే వాళ్ళు ఎక్కువ సంవత్సరాలు కనుక వారు పనిచేసినట్లయితే కనుక హెడ్ నర్సులు కూడా వారికి గెస్టెడ్ ఆఫీసర్ది ఇస్తారనమాట అండి. నాకు తెలిసిన ఒక నర్స్ గారికి ఇట్లా హెడ్ నర్స్ గారికి రావడం జరిగింది అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్లో చేసినటువంటి హెడ్ నర్స్ గారికి మాత్రమే గెస్టెడ్ ఆఫీసర్ రావడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో మీరు డాక్టర్ అన్నాం కదండి, డాక్టర్ కాకుండా సర్జన్ కూడా మీకు గెస్టెడ్ ఆఫీసర్ కింద వర్క్ చేస్తారనమాట. సో గెస్టెడ్ గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించినటువంటి డాక్టర్ ప్రతి ఒక్కరు, ఆ సర్జన్, అదే రకంగా హెడ్ నర్స్గా ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు గెస్టెడ్ ఆఫీసర్ కింద మీకు ఎలిజిబిలిటీ అంటే గెస్టెడ్ ఆఫీసర్ కింద ఉంటారనమాట అండి. నెక్స్ట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో సంబంధించినటువంటి లెక్చరర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు గెస్టెడ్ ఆఫీసర్ కింద ఉంటారనమాట అండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ సంబంధించినటువంటి లెక్చరర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీకు గెస్టెడ్ ఆఫీసర్ కింద ఉంటారు. మరి ప్రాముఖ్యంగా మీరు చదువుకున్నటువంటి గవర్నమెంట్ స్కూల్ ఉంటే కనుక ఆ గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్ కూడా మీకు గెస్టెడ్ ఆఫీసర్ కింద ఉంటారనమాట. సో ఎంఆర్ఓలు, ఎంఈఓలు, ఎంపీడీఓలు, ఎంఏఓలు మండలతో పాటుగా మండలం కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేసే వాళ్ళు హెడ్ డాక్టర్ కానీ, హెడ్ నర్స్ కానీ, జూనియర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఉండేటువంటి లెక్చరర్స్ కానీ, డిగ్రీ కాలేజ్లో ఉండేటువంటి లెక్చరర్స్ కానీ, స్కూల్ ఉన్నటువంటి హెడ్ మాస్టర్స్ కానీ వీరందరూ చూసినట్లయితే కనుక గెస్టెడ్ ఆఫీసర్ కింద వీరు పరిగణించబడతారనమాట అండి. వీరి దగ్గర నుంచి మీరు సైన్స్ అనేటువంటి తీసుకోవచ్చు అనమాట అండి. ఇంకా అంటే ఈ స్థాయి నేను మండలం కేంద్ర మండల కేంద్రం కిందకి తీసుకున్నాను అనమాట. ఇంకా అత్యధిక స్థాయిలో ఉన్నటువంటి ఉన్నవారు కూడా గెస్టెడ్ ఆఫీసర్ కింద పరిగణించబడతారనమాట. ఇంకా మీకు చాలా మట్టుకు డౌట్ ఏంటంటే, ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకా చాలా మట్టుకు డౌట్ ఏంటంటే అసలు అంటే ఎట్లా గుర్తుపట్టొచ్చు, మనము అని అడుగుతుంటారనమాట. ఈజీగా మీరు గుర్తు చూసినట్లయితే కనుక ఎవరైతే మీకు అర్థమవడానికి నేను ఇది రాస్తున్నాను, ఎవరైతే ఇది ఏ కలర్ అండి, green colour, green ink holder అయినటువంటి ప్రతి ఆఫీసరు గెస్టెడ్ ఆఫీసర్ కింద ఉంటారనమాట. గ్రీన్ ఇంక్ ఎవరైతే యూజ్ చేస్తారో గ్రీన్ ఇంక్ యూజ్ చేసేటువంటి ప్రతి ఆఫీసరు గెస్టెడ్ ఆఫీసర్ అనమాట అండి. నేను క్రితం చెప్పినటువంటి ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, ఎంఏ ఎంఈఓలు వీరందరితో పాటుగానే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ కానీ, హెడ్ నర్స్ కానీ, అలాగనే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లెక్చరర్ కానీ, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ కానీ, గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్ కానీ, వీళ్ళతో పాటు ఇంకా అత్యధిక స్థాయిలో ఉన్నటువంటి వారు గ్రీన్ ఇంక్ హోల్డర్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గెస్టెడ్ ఆఫీసర్ కింద పరిగణించబడతారనమాట అండి. మరి ప్రాముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ గెస్టెడ్ ఆఫీసర్ దగ్గర నుంచి మీరు సైన్ తీసుకునేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు అనమాట అండి. మీరు తీసుకునే ఏ ఏ ఫామ్స్ మీద అయితే మీరు సైన్ చేయించుకుంటున్నారో ఆ ఫామ్స్ మీద ఆ గెస్టెడ్ ఆఫీసరు సైన్ చేస్తాడు. సే సపోజ్ సైన్ చేశాడు అనుకోండి, అతనికంటూ ఒక సీల్ ఉంటుంది. అంటే అతను ఏ క్యాడర్ సంబంధించినటువంటి వారు, దేంట్లో పనిచేస్తున్నారు అనేటువంటి ఒక సీల్ ఉంటుందన్నమాట. ఆ సీల్ కంపల్సరీ ఉండాలి. ఆ సీల్ వేసి సీల్ మీద ఆయన సైన్ అనేటువంటి చేస్తారనమాట. సో గవర్నమెంట్ ఆఫీసర్ సి అంటే వాళ్ళు ఏ డిపార్ట్మెంట్, ఒకవేళ గవర్నమెంట్ డాక్టర్ అనుకోండి, డాక్టర్ సంబంధించినటువంటి ఏ డివిజన్ సంబంధించిన డాక్టర్ అనేటువంటిది డాక్టరు డాక్టర్ సీల్ అనేటువంటిది ఆయనకు ఉంటుందన్నమాట అండి. అలాగనే ఆ సీల్ మీద ఆయన సైన్ చేయాలి. దాంతోపాటుగా మెయిన్గా డేట్ అనేటువంటిది మెన్షన్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, డేట్ అనేటువంటిది కంపల్సరీ మెన్షన్ చేయాలన్నమాట అండి. డేట్ లేకుండా మాత్రం మీరు సైన్ సీల్ ఉన్నా కానీ డేట్ లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడు డేట్ తీసుకున్నారనేటువంటి తెలియదు కాబట్టి. So green ink pen holder అయి ఉండాలి, ఫామ్స్ ఉండాలి. ఫామ్స్ మీద సైన్ చేసినప్పుడు ఆయన యొక్క సీల్ అనేటువంటిది, సీల్ అంటే స్టాంప్ అనుకోండి, సీల్ అంటే మీకు ఈజీగా గుర్తు రావాలంటే స్టాంపు, ఆయన యొక్క స్టాంపు, ఆయన యొక్క సంతకము, ఆయన యొక్క డేట్, అంటే ఆయన ఏ రోజు చే సంతకం చేశారు అనేటువంటి డేట్, ఈ మూడు మూడింటితో కూడినటువంటి గ్రీన్ ఇంక్ హోల్డర్ తీసుకున్నట్టయితే కనుక మీకు గెస్టెడ్ ఆఫీసర్గా పరిగణించబడతారనమాట అండి. సో ఈ రకంగా నేను మీకు మెన్షన్ చేసినటువంటి అందరితో పాటుగా వాళ్ళు కంపల్సరీ కావాల్సింది ఏంటంటే గ్రీన్ ఇంక్ హోల్డర్ అయినట్లయితే కనుక ఆయన యొక్క సీల్, నెక్స్ట్ సైన్, డేట్, ఈ మూడు కంపల్సరీ మీరు చేసుకునేటువంటి ప్రతి ఫామ్ మీద మీరు చేసుకున్నట్లయితే కనుక ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ap dsc certificate verification గురించి గెస్టెడ్ ఆఫీసర్ ఎవరు అనేటువంటి దానికి సంబంధించినటువంటి తికమకలు తీర్చివేయడానికి అని చెప్పేసి ఈ వీడియో మీకు చేయడం జరిగింది అనమాట అండి. నేను చెప్పిన దాన్ని మీరు ఫాలో అవుతూ మీరు చేసుకున్నట్లయితే కనుక మీకు ఎంతగానో ఈజీ అవుతుంది. మళ్ళీ ఎవరైతే రేపటి నుంచి రేపటి నుంచి ఎవరికైతే certificateverification అనేది స్టార్ట్ అవుతుందో వారందరికీ, అలాగనే రేపటి నుంచి స్టార్ట్ అయ్యే వాళ్ళతో కాకుండా ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ ఈ వీడియో అనేటువంటిది నేను ముగించడం జరిగిందనమాట అండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams.